దేవుని వాక్యం సెలవిస్తుంది, rejoice in the Lord always. Rejoice is what you have to do. It is not what God has to do. It is you a partaker. ఆనందించడం అన్నది నీ వంతు. ఆనందం అన్నది మనకు ఎప్పుడో ఇవ్వబడింది. ఆనందం అన్నది మన చుట్టూ ఉన్న వాటిని బట్టి మనలొచ్చి గట్టిగా తాకి మనల్ని పులకరింప చేసేది కాదు. ఆనందం అనేది మన లోపల నుండి బయటకు వచ్చేదే ఆనందం. ఈ లోపల ఉన్న ఆనందము అసలు ఉంది అని, దేవుడు నాకు ఒక ఆనందాన్ని ఇచ్చాడు అని, ఆనందం నాలో ఉంది అని దాన్ని గుర్తెరిగి ఆనందించడమే మన పని. మనం ఆనందించడానికి పెద్దగా కారణాలు ఏం అవసరం లేదు. పొద్దున్నే లేసినా ఏం వింటాను, ఏం గుడ్ న్యూస్ వస్తుంది, ఏమేమి వస్తుంది అవసరం లేదు. యూట్యూబ్ లో చూసి, అక్కడ ఇక్కడ చూసి కొంతమంది వాట్సాప్ కోసం వెయిట్ చేస్తా ఉంటారు, కొంతమంది ఇంకొన్నిటిని బట్టి వెయిట్ చేస్తూ ఉంటారు. ఏదైనా కావచ్చు, anything. Your joy is not dependent on your circumstances. పరిస్థితులు నిన్ను ఆనందించేలాగా చేయకూడదు. ఎందుకంటే నువ్వు ఆనందించడానికి ఆనందం నీ లోపల నుండే బయలుదేరుతుంది అన్నదే అపోస్తులైన పౌలు మనకు నేర్పించాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా.